పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడి వైపు ఒక అడుగు. మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగుకు స్వాగతం, సుస్వాగతం.
రండి రారండోయ్, రండి రారండోయ్. ఓ తల్లిదండ్రులారా, ఓ గ్రామ పెద్దలారా, ఓ పాలకులారా, అధికారులారా,
బడి వైపు అడుగులు వేయండి, బడి పిల్లలతో కలిసి సందడి చేయండి.
మీకిదే సాదర స్వాగతం, ఘన సుస్వాగతం. మన ఊరి బడి చదువులమ్మ బడి, భవిష్యత్తు తరాలను తీర్చిదిద్దే అమ్మ ఒడి, భరతమాత ముద్దు బిడ్డల గుండెల సవ్వడి. మన ఊరి, మన ఊరి బడి చదువుల బడి, భవిష్యత్తు తరాలను తీర్చిదిద్దే అమ్మ ఒడి, భరతమాత ముద్దు బిడ్డల గుండెల సవ్వడి. రండి రండోయ్, బడి వైపు అడుగులు వేయండోయ్. ఓ తల్లిదండ్రులారా, గ్రామ పెద్దలారా, ఓ ప్రజాపాలకులారా, అధికారులారా, మీకిదే సాదర స్వాగతం, ఘన సుస్వాగతం.
విద్యా వనరులు, ఉపాధ్యాయులు, మౌలిక వసతుల పనితీరు చూడండి. పూర్వ విద్యార్థుల విజయగాథలు వినరండి.
మధ్యాహ్న భోజనంపై ఆరా తీసి, విద్యార్థుల ప్రగతిని అంచనా వేసి, పరిసరాల పరిశుభ్రతపై
ఇంతకు ముందు అంటే టీచర్స్ అంటే అమ్మ, టీచర్ వచ్చా, హెడ్ మాస్టర్ వచ్చా అని మనము ఎంత భయపడేటోళ్ళము. మీలోనే ఎవరన్నా ఉంటారు, స్కూల్కి వెళ్ళి జాబ్ చేసేటోళ్ళు ఉంటారు. మనం ఎంత భయపడతా ఉన్నాం అప్పుడు. అయినా కూడా ఇప్పుడు అసలు ఆ రెస్పెక్ట్ లేదు, ఇష్టానుసారము రెస్పెక్ట్ లేకోకుండా మాట్లాడటము. టీచర్ ఒక దెబ్బ వేసినారంటే అమ్మ అయిపోయి ఇంకా టీచర్ని అది చేయాలి, ఇది చేయాలి. ఎందుకు కొడతారు టీచరు? పని లేదా వాళ్ళకేమి? టీచర్ అంటే తను చెప్పే విద్యలో పిల్లల్ని కొంచెము 10 మందిలో ఒక ఇద్దరు ముగ్గురన్నా బాగుపడితే టీచర్కి చాలా సంతోషం. ఎందుకంటే తను చేసే ప్రొఫెషనే అది. తను చెప్పే పాఠాలు పిల్లలు ఒక 30 మంది ఉంటే ఒక 10 మంది అన్నా తన వల్ల బాగుపడితే తను ఎంతో సంతోషిస్తారు. దానివల్ల కొడతారు. కానీ అదేదో పేరెంట్స్ వచ్చి, "ఏ, ఎందుకు మా పిల్లల్ని కొట్టినారు? మా పిల్లోడు ఇది గారాబం" అంటారు. ఓ రెండు దెబ్బలు వేస్తే ఏమవుతుంది? పిల్లోడు భయపడతాడు, వాడు మంచి దారికి పోతారు. మనం చాలా వరకు చెడగొడతా ఉండేది పేరెంట్సే. మీరైనా ఇంకొకటి ఏంటంటే సెల్ ఫోన్లు. ఇప్పుడు మనమే సెల్ ఫోన్లు వాడుతూ ఉంటాం, 24 గంటలు సెల్ ఫోన్ చూసుకుంటూ ఉంటాము. మన పిల్లలు ఊరికే ఉంటారా? మీరే వాడుతారు, మనల్ని ఎదిరిస్తారు. మీరే వాడుతూ, మీరే చూసుకుంటూ సీరియల్ చూస్తూ ఉన్నారు, యూట్యూబ్ చూస్తూ ఉన్నారు, ఫేస్బుక్ చూస్తూ ఉన్నారు. మనం చూస్తుంటే ఇంకా మాకెందుకు చెప్తారు, మీరే చూస్తున్నారు కదా అని మనల్ని ఎదిరిస్తారు. అదేదో కనీసం పిల్లవాళ్ళు ఉన్నప్పుడన్నా మనం ఆ సెల్ ఫోన్ కొంచెం పక్కన పెడితే మనం పిల్లవాళ్ళకు కూడా చెప్పేదానికి బాగుంటుంది. సో మనమే ఎక్కువ వాడుతూ ఉంటాం దాన్ని. అంటే మీకు తెలియకపోయినచ్చు కానీ మీరు కానీ మేము కానీ నేర్చుకోవాల్సింది ఏమంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమే ఆ సెల్ ఫోన్ అనేది పిల్లవాళ్ళు పక్కన ఉన్నప్పుడన్నా ఆ సెల్ ఫోన్ దూరం పెట్టి వాళ్ళతో కొంచెం మాట్లాడడము, ఇంటరాక్షన్ అవ్వడము. ఇంతకుముందు ఫోన్లు లేవు, టీవీలు లేవు, ఏం లేవు. మంచిగా అందరు కూర్చొని మాట్లాడుకునేటోళ్ళం. పల్లెల్లో కానీ ఒక ఫ్యామిలీ కానీ పిల్లలు పేరెంట్స్ అందరు కూర్చొని మాట్లాడుకోవడము, సరదా సరదాగా ఏదైనా కబుర్లు చెప్పుకోవడము అట్లా. ఇప్పుడు ఏం లేదు, తల్లి ఒక ఫోను, తండ్రి ఒక ఫోను, ఇంకా ఎక్స్ట్రా ఫోన్లు ఏమన్నా ఉంటే పిల్లలు తీసుకొని ఒక్కొక్కరు ఒక ఫోన్ నొక్కుంటుంటారు. అసలు మనకి ఏమన్నా వస్తుందా ఫోన్లో? పోయేదే తప్ప వచ్చేది ఏమీ ఉండదు. సో అందుకని కనీసం అంటే ఆ పిల్లలు ఉన్నప్పుడన్నా మనం ఫోన్ పక్కన పెట్టేసి ఆ పిల్లవాళ్ళతో నాలుగు మంచి మాటలు చెప్పి నాలుగు మంచి బుద్ధులు నేర్పిస్తే పిల్లవాడు బాగుపడతాడు, మనము బాగుపడతాము, సమాజం కూడా బాగుపడుతుంది. సో కొంచెం కాన్సన్ట్రేట్ చేసి పిల్లవాళ్ళని టీచర్స్తో కోఆర్డినేట్ చేసుకొని మన పిల్లల మంచి ఎదుగుదలకి ఈ పేరెంట్స్ టీచర్ మీటింగు చాలా తోడ్పడుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. ఇంకొకటి, చాలా మంది ఇప్పుడు పల్లెల్లో ఏం చేస్తున్నారంటే ఒక 12 ఏళ్ళు 13 ఏళ్ళు వస్తేనే పిల్లవాళ్ళకి పెళ్లి చేసేస్తా ఉన్నారు ఆడపిల్లకి. ఎందుకు అని అంటే మా పాప మళ్ళీ ఏదో ఎవరి దగ్గర వెళ్ళిపోతుంది, సో దానివల్ల మళ్ళీ మాకు మర్యాద పోతుంది అని. అది ఎప్పుడు జరుగుతుంది అంటే పేరెంట్స్ సరిగ్గా పిల్లని సరిగ్గా గమనించకపోవడము. ఇప్పుడు మీరే ఒక ఆడపిల్ల ఉంది మీ ఇంట్లో, ఆ పిల్ల ఏం చేస్తుంది, ఎక్కడికి పోతా ఉంది, ఏం చదువుతా ఉంది, లేకోకుంటే ఆ పిల్ల బిహేవియర్ ఎట్లుంది, స్కూల్లో అప్పుడప్పుడు కనీసం నెలకు ఒకసారి స్కూల్కి వచ్చి మా పిల్ల ఎట్లుంది, ఏం చదువుతా ఉంది, ఏం చేస్తా ఉంది అని మీరు గమనించాలి. ఎంతసేపు మనకు పనులు ఉంటాయి కాదనిలే, మనం పొట్టకూడు కావాలంటే మనం పనులు చేసుకోకుంటే మనకు అవ్వదు. కానీ అప్పుడప్పుడు మన పిల్లలు ఏం చేస్తున్నారు, మన పిల్లలు ఎలాంటి బిహేవియర్ ఉంది అని మనం అది కూడా మన పిల్లలు బిహేవియర్ కూడా మనం గమనించాలి. పిల్ల ఏం చేస్తుంది, ఎక్కడ తిరుగుతుంది, స్కూల్ అయిపోయిన వెంటనే ఇంటికి వస్తుందా లేకుంటే ఎక్కడికన్నా పోతుందా, ఎలా చదువుతుంది, బాగా చదువుతుంది మంచిగా ఉంది అని అంటే ఆ పిల్ల మంచిగా చదువుతుంది, ఆ పిల్లకి పెళ్లి ఎందుకు చేయడము? ఈ పెళ్లి చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఆ పిల్లకి మానసిక ఎదుగుదల అనేది సరిగ్గా ఉండదు. ఇప్పుడు మన కరెక్ట్ ఏజ్ మ్యారేజ్ అయితే 18 సంవత్సరాలు. 18 సంవత్సరాలు అంటే పిల్లకి మానసిక ఎదుగుదల అనేది, మెచ్యూరిటీ అనేది బాగా ఎదుగుదల అనేది ఉంటుంది. సమాజం గురించి, తన కుటుంబం గురించి తను ఆలోచించే శక్తి అనేది తనకు ఉంటుంది. అప్పుడు తన అత్తవారింట్లో కానీ, తన భర్తతో కానీ, కుటుంబ సంసారంలో కానీ మెలగడము, కుటుంబాన్ని చూసుకోవడము అనే ఆలోచన అనేది తనకు ఉంటుంది. ఈ అర్లీ మ్యారేజ్ అంటే 11 ఏండ్లు, 12 ఏండ్లు, 13 ఏండ్లు ఇట్లా చేయడం వల్ల ఏం జరుగుతుందంటే మానసిక ఎదుగుదల ఉండదు, శారీరకంగా కూడా తను పెరిగి ఎదుగుదల అనేది ఉండదన్నమాట. అట్లాంటప్పుడు ఏమవుతుంది? తన అనారోగ్య సమస్యలు, చాలా అనారోగ్య సమస్యలతో బాధ. మీరేంది, మీరేమనుకుంటారు? "మా పిల్లకి పెళ్ళి అయిపోయిందిలే, ఇంకా మా పని అయిపోయింది, ఒక ఆడపిల్లకి పెళ్లి చేసేసినాము అంతే" మీరు అట్లా అనుకుంటారు. కానీ ఆ పిల్ల రేపు పొద్దున్నే ఎన్ని అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు ఉంటాయి, అనారోగ్య సమస్యలు రెండు ఉంటాయి. కుటుంబ సమస్యలు అంటే ఏమంటారు? ఆ పిల్ల సరిగ్గా అక్కడ ఎదుర్కోలేదు, అత్త చెప్పింది సరిగ్గా మెచ్యూరిటీ ఆలోచించేది ఉండదు. నేను ఇది అది భర్తని సరిగ్గా ఆలోచించే శక్తి ఉండదు. వాళ్ళతో గొడవ పడ్డము, లేకుంటే ఇంకా వెంటనే పెళ్ళి అయిపోయిన వెంటనే ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది. 13 ఏళ్ళు, 12 ఏళ్ళలో పిల్లలు అంటే ఆ గర్భసంచి అనేది క్యాన్సర్స్, బ్రెస్ట్ క్యాన్సర్స్, తర్వాత ఇన్ఫెక్షన్స్, తర్వాత పిల్లవాడు పుట్టే పిల్లవాడు కూడా సరిగ్గా పుట్టే పిల్లవాడు కూడా ఎదుగుదల ఉండదు. అంత చిన్న గర్భాశయంలో ఎట్లా పెరుగుతారు?
మన పిల్లలు ఎందుకు అభివృద్ధి కాలేకపోతున్నారు అనేది మన మంత్రివర్యులు NaraLokesh గారు ఆలోచించారు. మనం బుక్కులు ఇస్తున్నాం, బట్టలు ఇస్తున్నాం, నోట్లు ఇస్తున్నాం, గైడ్స్లు ఇస్తున్నాం, మంచి టీచర్లు ఇస్తున్నాం. అయినా మన రాష్ట్రంలో విద్యార్థులు వెనుకబడే ఉన్నారు, ఎందుకు ముందుకు రాలేకపోతున్నారని ఒక ఆలోచనతో ఈరోజు ఒక మంచి పండగల వాతావరణంగా మనకి ఒక వరంగా ఇచ్చినాడు. దాన్ని పేరెంట్స్ మీటింగ్గా ఈరోజు మన రాష్ట్రంలో 35,75,728 మంది విద్యార్థులు ఉంటే మన విద్యాశాఖ మంత్రి గారు 23.15 లక్షల ఖర్చుతో ఈరోజు పేరెంట్స్ మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. దానికి మనం అంత సహకరించి మన పిల్లలు మన ఇంటి మన ఎదురుగా తప్పు చేస్తున్నారు. మనకి గణేష్ పండుగ వచ్చిందంటే మన ఇంటి ముందరే మన దగ్గరే సారా తాగుతున్నారు. మనం అది గమనిస్తున్నాం. పీర్ల పండుగ వచ్చిందంటే మన ఇంట్లో మనమే తాగుతున్నాం. ఏమంటే పండుగ ఈ రోజు తాగితే తాగాలని అనుకుంటున్నాం. కాబట్టి మనమే మన పిల్లల్ని బానిస చేస్తున్నాం. కాబట్టి ఈ సదావకాశం ఇచ్చిన వాళ్ళకి నమస్కారం, సెలవు.
పెద్దలు ఉండరు. నేను కూడా రెండు మాటలు చెప్పి ముగించుకుంటాను. మనము ఈ సార్ వాళ్ళు చెప్పినట్లు తల్లిదండ్రుల్ని, ఈ పిల్లలని మనం తల్లిదండ్రులు మనమే వాళ్ళని చెప్పే మార్గంలో చూసుకుంటున్నాము. ఒకరిదే అలా సార్ చెప్పినట్లు కటింగ్లు అంటే చాలా ఇది. వాళ్ళు వ్యాపారం కోసం పెట్టుకుంటే, నా కొడుకు కూడా, ఈడు నా కొడుకు చదువుతున్నాడు. కటింగ్ ఈ పేరూరుకి వస్తే తీపిచ్చేది మామూలు తీపిస్తానని ఈడే ఫోన్‌పేలో డబ్బులు వేయమని ఈడు తీపించుకొని వస్తారు. అది మనమే తప్పు చేస్తున్నాం. కరెక్ట్, వాళ్ళు చెప్పేది కరెక్ట్ మేడం. కాబట్టి మనము కూడా తల్లిదండ్రులు కూడా పిల్లల్ని మంచి మార్గంలో పెట్టి వాళ్ళు శ్రద్ధగా చదువుకుంటున్నారా లేదా చూసి మనము వాళ్ళ పద్ధతులు కొన్ని మనం మార్చగలిగితే వాళ్ళు ముందుకు పోగలరు. చదువుకుంటే ఏమైనా చేయగలరు. చదువు ఉంటే ఇప్పుడు చదువుకున్న దానివల్లే మనము ఈరోజు ఏదన్నా కానీ చేసుకోగలం. చదువు అంటే ఒక ఉద్యోగం కోసమే కాదు చదివేది. ఉద్యోగం ప్రతి ఒక్కరికి రాదు. చదువుకుంటే ఆ తెలివితోనైనా మనము వాళ్ళ వృత్తుల్లో వాళ్ళ